హాయ్ అండి, I'm Saritha. చూడండి, ఇంకా సంక్రాంతి కంప్లీట్ అయింది కదా. కనుమ రోజు ఎర్లీ మార్నింగ్ మా అమ్మ లేచి, కొంచెం లేట్ అయిందండి, ఇంకా కల్లాపి జల్లేసింది. దాని తర్వాత ముగ్గులు స్టార్ట్ చేసింది మా అక్క, మా అనితక్క. అయితే నేను వీళ్ళు ముగ్గులు వేస్తున్న టైంలో ఇంట్లో రొట్టెలు అవి కంప్లీట్ చేసి, కుకింగ్ కంప్లీట్ చేసి బయటకు వచ్చానమాట. వచ్చేసరికి మా అక్క ఇవన్నీ ముగ్గులు వేసింది. ఇక్కడ రథం ముగ్గు ఒకటి నేను వేసానండి. ఈ విధంగా రెండు ముగ్గులు వేసింది. దాని తర్వాత రథం ముగ్గు నేను వేసాను. నెక్స్ట్ మా అక్క ఇంకా పక్కనున్న ఇంకా ఇటు సైడ్ ఉన్న ముగ్గులు మళ్ళీ స్టార్ట్ చేసింది అనమాట నేను వచ్చాక. ఇంకా ఈ విధంగా జరుగుతూ ఉంటే అండ్ హిమవర్షిని కూడా ఒక ముగ్గు వేసింది. పక్కన వైట్ కలర్ ఉంది కదా, ముగ్గు అంటే ముగ్గు కాబట్టి ముగ్గులాగా వేసేసింది, ముగ్గు వేసేసింది అనమాట అక్కడ మొత్తము. సూపర్ కదా. ఇంకా కైట్స్, పొంగల్ అన్నీ మా అక్క లాస్ట్ డే కదా. ఆ ఊర్లలో ఎలా ఉంటుందంటే కల్లాపి జల్లిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత వరకు కూడా మనం వేసిన ముగ్గులు కనిపిస్తాయనే ఒక ఫీలింగ్తోని లాస్ట్ డే ఎక్కువ చేస్తారనమాట. సో అలా కంప్లీట్ అయిన తర్వాత మేము బయట గార్డెన్లోకి, అక్కడ పక్కనే ఉంది కదా జామ చెట్టు, అక్కడికి వెళ్తే జామకాయ కనిపించింది. మా అక్క ఇది అయ్యింది అని చెప్పేసి ఇంకా జామకాయ తెంపుకుంది. దాని తర్వాత ఇంకా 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 కూడా ఉన్నాయి, కానీ మేము తెంపలేదు. తనకు అది నచ్చిందని తెంపేసుకున్నది. దాని తర్వాత ఇంకా బయట కొద్దిసేపు కూర్చొని ఆ విధంగా మాట్లాడుకున్నాం అనమాట. పిన్ని కూడా వచ్చింది కదా. సో అక్కడ ఫస్ట్లో ఉన్నది నరేష్ అనమాట, మా పిన్ని కొడుకు, తను కానిస్టేబుల్. ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం ఫ్రెష్ అప్ అయిన తర్వాత బయటికి వచ్చామన్నమాట. మా అక్క కొత్త శారీ కట్టుకుంది. ఆ బ్లౌజ్ కూడా తనే స్టిచ్చింగ్ చేసుకుంది. బోటిక్ స్టైల్లో స్టిచ్చింగ్ చేస్తుంది. ఇంకా నాకు కూడా స్టిచ్చింగ్ చేస్తుంది తను. ఎందుకంటే డబ్బులు బయట ఎందుకు పెట్టుకుంటావు నువ్వు, మళ్ళీ వేస్ట్ అయిపోతాయి అని చెప్పి నాకు ఆమె స్టిచ్చింగ్ చేసి ఇస్తుంటుంది అనమాట, మా అక్క అండ్ అమ్మ కూడా. ఇంకా చూడండి మా అక్క ఏం చేస్తుంది అనుకున్నారు, బయట వచ్చి అన్ని ముగ్గులు చూస్తుంది అనుకుంటారా? కాదు, ఒక్కొక్క ముగ్గుని సెలెక్ట్ చేస్తుంది అనమాట. ఇది ఏ దానికి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది, ఏ దానికి సెకండ్ ప్రైజ్ వస్తుంది అని. తనేసిన ముగ్గుకు ఇంకోటి ఏంటంటే తనేసిన ముగ్గుకు తనే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చుకుంది. Thank God second prize అయితే నాకు ఇచ్చింది అనమాట రథంకి. ఆ విధంగా తర్వాత అక్క మనం ఈ విధంగా తిరిగితే బాగుంటుంది స్లో మోషన్లో అని నేను తిరిగిన తర్వాత మా అక్కను ఆ విధంగా చెప్తే చేసింది అనమాట. బాగుంది కదా. దాని తర్వాత ఇంకా నైట్కు మేము ఇంకా జంతికలు అంటే మురుకులు అంటాం కదా మన తెలంగాణ స్టైల్లో, చేయలేమన్నమాట. పూరి మసాలా పూరి కంప్లీట్ అయింది కానీ మురుకులు చేయలేదు. ఇంకా ఆ రోజే మా పెద్దక్క వాళ్ళు, సునీతక్క వాళ్ళు వస్తున్నారు, ఇంకా అందరు పిల్లలు తింటారని చెప్పేసి నేను మురుకులకు పిండి తడిపి నేనే తడిపానండి. నేనైతే కొంచెం హాట్ వాటర్ అండ్ వేడి ఆయిల్తోని తడుపుకుంటాను పిండి అయితే. మురుకులు అయితే చాలా బాగా కుదిరినాయి, అందరు నచ్చినాయి అని చెప్పి చాలా మంచిగా తిన్నారు.
చూడండి, మధ్యలో మా హిమవర్షిని వాటర్ తీసుకొచ్చి ఇచ్చింది, దాహం వేస్తుంది అంటే. ఇంకొకటి, నేను మురుకుల దాంట్లో పెట్టుకోవడానికి పిండిని కూడా ఇంకోరు అవసరం లేదండి, స్పూన్ యూజ్ చేస్తాను అనమాట. ఈ విధంగా కట్టెల పొయ్యి పైన చూడండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఈ విధంగా పిండి వంటలు మాత్రం ఖచ్చితంగా దీనిపైననే చేస్తామన్నమాట. మురుకులు అయితే చాలా బాగా కుదిరినాయి. దాని తర్వాత మేము మధ్యలో మా అమ్మ వచ్చిందనమాట. వచ్చి చూస్తుంది ఎలా చేస్తున్నారు నా బిడ్డలు అని చెప్పేసి. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మధ్యలో వచ్చి అమ్మ నా పిల్లలు నాకు చేస్తున్నారు, చేసి పెడుతున్నారు ఇంకా అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ విధంగా అనమాట. దాని తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయిందండి ఎంజాయ్మెంట్. ఇంకా చూడండి, బయట అందరు మా అన్నయ్య ఇంకా మా ఊర్లో ఉన్న బావని కూడా ఇన్వైట్ చేసిండు అనమాట. ఇంకా బయట మంచిగా చైర్స్ వేసుకొని మధ్యలో భోగి మంటలు వేసుకొని హాయిగా ఆ విధంగా ఇంకా మందంటే ఎంజాయ్, ఎంజాయ్ అంటే మందు, లైట్గా అంతే, మరి హెవీగా ఉండదు మా వాళ్ళు ఎప్పుడైనా సరే. సో కొంచెం సంక్రాంతి కాబట్టి ఆ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు, చాలాసేపు ఎంజాయ్ చేసారు. దాని తర్వాత అక్కడ నుంచి ప్యాకప్ చేసుకొని ఇంట్లోకి వచ్చేసిర్రు. ఇంకా చలి పెడుతుంది చాలా అని చెప్పేసి. అండ్ కనుమ సంక్రాంతి రోజు అయితే హెవీగా చలి ఉందండి ఊళ్ళో అయితే మాత్రము. ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత అందరు డ్యాన్సులు స్టార్ట్ చేసిర్రు. అసలు ఎంజాయ్ అంటేనే డ్యాన్స్ కదండి నిజంగా. ఒక్కసారి డ్యాన్స్లో డ్యాన్స్ వీడియో ఉంటే చాలా, అది చాలా టైమ్స్ చూసుకుంటాం. అమ్మ ఆ రోజు వెళ్ళినప్పుడు ఈ విధంగా ఎంజాయ్ చేసాం కదా అంటే చెప్పుకోనికే ఒక ఒక మాట ఉంటుంది అనమాట. అది కనీసం ఒక మెమొరీ ఉంటుంది, ఈ విధంగా చేసుకున్నామని. ఆ దాంట్లో కొన్ని ఎంతో సంతోషాలు, ఎన్నో మాటలు, ఎన్నో నవ్వులు, ఎన్నో ఉంటాయి. అక్కడ కనిపిస్తుంది కదా గ్రీన్ శారీ, ఆమె మా చిన్నమ్మ, మా అమ్మ వాళ్ళ చెల్లి అనమాట. సో ఆమె తను అప్పటి వరకు పడుకుంది. ఇంకా డీజే సౌండ్ వినగానే ఇంట్లో నుంచి బయటకు వచ్చేసింది అనమాట డ్యాన్స్ చేయడానికి. ఇక్కడ చూడండి, ఈమె మా అమ్మ అనమాట. మా అమ్మ, మా పెద్దక్క వాళ్ళ పిల్లలిద్దరూ నిహారిక అండ్ కీర్తన, వీళ్ళిద్దరూ తన డ్యాన్స్ని ఇమిటేట్ చేస్తున్నారు. అండ్ ఈ విధంగా చెయ్యమ్మమ్మ అని చెప్తున్నారనమాట. అండ్ పక్కనుంది హిమవర్షిని, తను కూడా చేస్తున్నది. ఈ విధంగా ఇలాంటి స్టెప్స్ బాగా వేసుకుంటారు వీళ్ళిద్దరు, వీళ్ళందరూ అమ్మమ్మ వీళ్ళ అంటే మా అమ్మ అండ్ వీళ్ళు అమ్మమ్మ అండ్ మన్మరాలు ఈ విధంగా చేసుకుంటారు ఎప్పుడైనా ఏ పార్టీ అయినా సరే. పండు అంటే కీర్తన అండ్ మా అమ్మ అయితే చాలా బాగా డ్యాన్స్ చేస్తారు ఇద్దరు, అందరు కూడా బాగా చేస్తారు. ఎల్లో కలర్ శారీలో ఉంది అత్తమ్మ అనమాట, పక్కన ఉంటారు ఆమె, అత్తమ్మ అవుతుంది నాకు. మేము డ్యాన్సులు డీజే పెట్టినామని చూసి ఆమె కూడా ఇంటికి వచ్చేసింది. ఆ విధంగా అందరు కలిసి ఇంకా డ్యాన్సులు స్టార్ట్ చేసుకున్నారు. నేనైతే వీడియో తీస్తున్నా, అందుకే ఈ డ్యాన్సులో ఇక్కడ లేనన్నమాట.
ఈ విధంగా అంతా డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. మీరందరూ 8 వసంతాల మూవీ చూసారా అండి? దాంట్లో ఒకటి ఉంటుంది కదా, ప్రేమ అంటే చేరాల్సిన గమ్యం కాదు, చేయాల్సిన ప్రయాణం అని. ప్రేమ అనేది ఒక ఇద్దరు లవర్స్ ప్రేమించుకుంటేనే కాదండి, ప్రతి కుటుంబంలో ప్రేమ అనేది ఉండాలి. అది మా కుటుంబంలో ఉందని అయితే నాకు గట్టి నమ్మకం. ఎందుకంటే మా సిస్టర్స్ అయినా, మా బ్రదర్ అయినా, మా అమ్మ అయినా అందరం చాలా బాగా కలిసిమెలిసి ఉంటాం, అందరం బాగుంటాం అనమాట, మాట్లాడుకొని ఏదైనా సరే. సో ఇంకా మా సిస్టర్స్ అయితే నాకు చాలా సపోర్టింగు, అన్నయ్య కూడా అంతే, అమ్మ కూడా అంతే. అసలు చాలా సపోర్టింగ్ ఉంటారు వాళ్ళు. అండ్ అసలు యాక్చువల్గా ఈ ఛానల్ ఈ విధంగా పెట్టడానికి, ఈ విధంగా నేను వీడియోలు కంటిన్యూ చేయడానికి కారణము ఎక్కువ అంటే మా అనితక్క అనమాట, రెండో సిస్టరు. సో తను ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉంటుంది అనమాట, నువ్వు ఎందుకు ఎన్నో వీడియోలు చేస్తావు కదా, మన ఇంట్లో ప్రతి ఒక్క దగ్గర షూట్ చేస్తూ ఉంటావు, అవన్నీ ఎందుకు వేస్ట్గా మన దాంట్లో పెట్టుకుంటే వేస్ట్గా పోతాయి, ఎక్కడనో వెళ్ళిపోతాయి. అదేవిధంగా యూట్యూబ్లో పెడితే నీకు కూడా ఒక ఫేమ్ వస్తుంది, అదేవిధంగా మన స్టోర్ అయితే మన వీడియోస్ నువ్వెంతో సంపాదించాలని చేయాలని ఎంతో ఆలోచిస్తూ ఉంటావు కదా, సో ఈ విధంగా కూడా ఒక ప్రయత్నం చేయొచ్చు కదా అని చెప్పి నాకు ఎంకరేజ్మెంట్ చేసింది. సో ఈరోజు కాకపోతే రేపైనా నువ్వు అవుతుండొచ్చు, అయినా అవ్వకపోయినా ఒక స్టెప్ అయితే నువ్వు ముందుకు వేయొచ్చు కదా, నీకెవ్వరు ఏమనేవాళ్ళు ఉండరు, మీ హస్బెండ్ మంచిగా అర్థం చేసుకుంటారు, నీకేం ప్రాబ్లం లేదు, ఎలాగో నువ్వు ఎక్కడ వెళ్ళినా వీడియోలు కానీ ఆ విధంగా తీసుకుంటావు, సో నువ్వు ఇట్లా ముందుకెళ్ళు అని చెప్పి చాలా ఎంకరేజ్మెంట్ చేసింది తనే అండి అనితక్క అంటే. ఎప్పుడైనా ఎవ్రీ మూమెంట్ని ఎంజాయ్ చేయాలని <laughs> ఫీల్ అవుతూ ఉంటుంది, చెప్తుంది. అక్కడ ఎందుకు నవ్వుతున్నారు వీళ్ళందరూ అండ్ మేము కూడా అంటే మా అమ్మ మా అన్న చూడండి, ఇంకా మేమందరం డ్యాన్స్ చేస్తున్న మధ్యలో మా అమ్మ మా అన్న ఇద్దరు పక్కకు జరిగిపోయి చేసేస్తున్నారు అనమాట. మా అన్న ఎట్లా చేస్తే మా అమ్మ అలా చేస్తుంది డ్యాన్స్. సో దానికోసమని మేమందరం నవ్వుతున్నాం అనమాట. ఒక్కరంటే ఒక్కరు తగ్గట్లే అసలు డ్యాన్స్లో. ఇంకా మా అన్నయ్య కూడా అంటుండు, అమ్మ నువ్వు నాలాగా నా అంతా చేస్తావా నువ్వు అని చెప్పేసి తర్వాత మాట్లాడిండు. అందరం చాలాసేపు నవ్వుకున్నాం అనమాట. ఇంకా మా పిన్ని వీళ్ళందరూ కూడా చేస్తున్నారు చూడండి. మా పిన్ని కూడా చాలా బాగా చేసింది, చాలాసేపు చేసింది డ్యాన్స్. ఈ విధంగా దాని తర్వాత వాళ్ళు చేసిన డ్యాన్స్ అయితే మా పిన్ని, మా చిన్నమ్మ అండ్ మా అమ్మ, మా అన్న ఒక్కటే స్టెప్ అండి. మా అన్నయ్య ఇంకా ఆ విధంగా మిడిల్లో నిలబడి వాళ్ళని స్టెప్స్ వేపిస్తున్నాడు. అందరం నవ్వుతున్నాం. ఇంకా మా సునీతక్క అయితే నవ్వుతుంది చూడండి, అక్కడ నిలబడ్డది మా పెద్దక్క అనమాట, డ్రెస్లో ఉన్నది. మా అక్క అయితే నవ్వుని అస్సలు తట్టుకోలేదండి. ఏదన్నా చిన్న జోకేసినా హార్ట్ఫుల్గా చాలా సంతోషంగా నవ్వేస్తుంది అంతే. ఇక్కడ వచ్చేసి మా పెద్ద బావ తను.
మా సునీతక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. స్టెప్ వేయమంటే ఒక స్టెప్ వేసేసి వెళ్ళిపోయిండు. ఇక్కడ మా హస్బెండ్ మధ్యలో చూడండి, ఇక్కడ మా బ్రదర్ నరేష్, ఇక్కడ మా అన్నయ్య, ఇద్దరు కలిసి మా మా హస్బెండ్ని పైకి లేపి కొద్దిసేపు డ్యాన్స్ చేసిర్రు, బావ కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏం సాంగ్ వస్తుంది తెలుసా? ఒసేరాములమ్మ సాంగ్ వస్తే మా ఆయన చాలు ఇంకా అన్నీ వదిలిపెట్టేసి బాటిల్ పట్టుకొని నిలబడతాడు. ఇక్కడ చూడండి, నన్ను మధ్యలోకి లాగిండు అనమాట, డ్యాన్స్ చేద్దాం రా అని చెప్పేసి. సో ఈ విధంగా సరే అని చెప్పేసి ఒక 2 స్టెప్పులు వేసాను మా అన్నతోని మా హస్బెండ్తోని కొద్దిసేపు. ఈ విధంగా ఇంకా అందరూ చూడు చూడు ఎంత సీరియస్గా ఉండేనో సరిత, వాళ్ళ హస్బెండ్ పిలిస్తే అయినా సరే డ్యాన్స్ చేస్తుంది అని అంటున్నాడు పక్క నుంచి మా బావ. అది ఫ్రెండ్స్, ఇలా అయిపోయింది మా సంక్రాంతి టోటల్గా ఈ విధంగా గడిచింది అనమాట. చాలా బాగుంది కదా. ఇలాంటి రోజు ప్రతి ఒక్కరి లైఫ్లో అట్లీస్ట్ ఇయర్లో ఒక్కసారైనా రావాలి. ప్రతి ఒక్కరు కలుసుకోవాలి, సంతోషంగా ఉండాలి. ఇవే మన జీవితంలో మెమొరీస్. అదేవిధంగా ఈ మెమొరీస్తోనే, ఈ జ్ఞాపకాలతోనే లైఫ్ కనీసం ఒక ఇయర్ వరకు గడపొచ్చు. దాని తర్వాత మళ్ళీ మళ్ళీ ఇలాంటి రోజులు రావాలి మన లైఫ్లో, అందరం కలుసుకునే రోజులు. కలవడానికే ప్రయత్నం చేయాలి, మీరందరైనా మేమైనా ఎవరమైనా సరే. ఆ విధంగా కలుసుకుంటేనే లైఫ్లో ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఎంజాయ్మెంట్తో పాటు జ్ఞాపకాలను కూడా భద్రంగా దాచుకోవచ్చు లైఫ్లో. ఈ విధంగా ప్రతి ఒక్కరూ లైఫ్లో హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ thank you, bye bye.